My studio, me studio.
Agriculture land ఏదైతే ఉందో షాంపేట్ విలేజ్లో టెక్స్టైల్ park కోసం గవర్నమెంట్ వాళ్ళు అక్వైర్ చేశారు.
క్యాప్ అయ్యవా? జరగవా?
ఆ అక్వైర్ చేసిన దానిలో కాంపెన్సేషన్ ఏదైతే ఉందో ఆ కాంపెన్సేషన్ అనేది తక్కువ వచ్చిందని చెప్పేసి వాళ్ళు హైదరాబాద్లో అపిలేట్ ట్రిబ్యునల్లో అప్పీల్ వేశారు.
క్యాప్
ఆ అప్పీల్ అలో అయింది. ఆ అప్పీల్ అలో అయిన దాని ప్రకారంగా వారికి కాంపెన్సేషను పే చేయట్లేదు.
కొంచెం అటు జరగ.
ఆర్డీఓ గారికి డైరెక్షన్ ఉన్నప్పటికి కూడా వారు ఇప్పటివరకు 2 కోట్ల పై చిలుకు వాళ్ళకి ఎన్హాన్స్మెంట్ అయింది. సో వీళ్ళు రెస్పాండ్ కాకపోవడం ద్వారా మేము అక్కడ ఒక ఎగ్జిక్యూషన్ పిటిషన్ ఫైల్ చేశాము. ఆ ఎగ్జిక్యూషన్ పిటిషన్ ఈరోజు ఎగ్జిక్యూట్ చేయడం కోసం హైదరాబాదు ల్యాండ్ అక్విజిషన్ అపలేట్ అథారిటీ నుంచి వారి సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఇక్కడ మూవబుల్ ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నదో ఆర్డీఓ గారి కార్యాలయంలో వాటిని సీజ్ చేయడం కోసం, అటాచ్ చేయడం కోసం వచ్చారు. ఏదైతే ఉందో ప్రాపర్టీ ఆర్డీఓ కార్యాలయానికి సంబంధించినటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిని అటాచ్మెంట్ చేయడం కోసం, అంటే జప్తు చేయడం కోసము ఇక్కడికి వాళ్ళు ఎల్ఆర్ఏటి నుంచి, land acquisition appellate tribunal Hyderabad నుంచి వచ్చారు. ఆ ప్రక్రియ కొనసాగుతుందండి. LRAT land acquisition appellate tribunal from Warangal Peta గ్రామంలో టెక్స్టైల్ park కోసం గవర్నమెంట్ వాళ్ళు అక్వైర్ చేశారు.
91936 కరెక్ట్.
కాంపెన్సేషన్ ఏదైతే ఉందో తక్కువ ఇచ్చారని చెప్పేసి సదరు బాధితులు land acquisition appellate authority Hyderabad వారిలో దగ్గర అప్పీల్ వేయగా అటు అప్పీల్ అలో అయింది.
నా పేరు చెప్తారు.
దాని ప్రకారంగా 2 కోట్ల పైచిలుకు డబ్బు బాధితులకు గవర్నమెంట్ వాళ్ళు ఆర్డీఓ warangal వారు చెల్లించాల్సింది. కానీ వారు చెల్లించకపోవడం ద్వారా మేము ఎగ్జిక్యూషన్ పిటిషన్ వేశాము.
98
దాని ఎగ్జిక్యూషన్లో భాగంగా ఈరోజు ఎల్ఆర్ఏటి నుంచి అధికారులు వచ్చారు. ఈ ఆర్డీఓ కార్యాలయానికి సంబంధించినటువంటి ఆస్తి కానీ మూవబుల్ ప్రాపర్టీస్ అన్ని కూడా వాళ్ళు ఈరోజు జప్తు చేయడానికి కోసం అధికారులు వచ్చారు.
985 అంటారు.
ఈ 2 కోట్ల
బదులుగా 2 కోట్ల పైచిలుకు డబ్బులు వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసి, ఇంకా అదనంగా ఇవ్వాలని చెప్పేసి అక్కడ కాంపెన్సేషన్ అనేది ఎన్హాన్స్మెంట్ చేయడం జరిగింది. కానీ ఆ డబ్బులు వీళ్ళు చెల్లించట్లేదు. కోర్టు యొక్క ఉత్తర్వులు ఏదైతే ఉందో వాళ్ళు ఫాలో కావట్లేదు. కాబట్టి దాని గురించి మేము ఎగ్జిక్యూషన్ పిటిషన్ అనేది ఒకటి ఉంటుంది, అది వేసాం. ఆ ఎగ్జిక్యూషన్ పిటిషన్ ప్రకారంగా వీళ్ళు డబ్బులు చెల్లించట్లేదు కాబట్టి మూవబుల్ ప్రాపర్టీస్, ఆర్డీఓ కార్యాలయానికి సంబంధించిన మూవబుల్ ప్రాపర్టీస్ ఈ రోజు జప్తు చేయడం కోసం కార్యాలయం నుంచి అధికారులు వచ్చారండి, కోర్టు నుండి.
ఓకే.
నా పేరు నాగేంద్రాచారి, అడ్వకేట్, వరంగల్.
పేట విలేజ్. మాకు వ్యవసాయ భూమి మా తాతలకి సంపాదించిన భూమి, మా తాతల నుంచి వచ్చిన వారసత్వ భూమి టెక్స్టైల్ park సైడ్కు ఉంది. సైడ్కు ఉంటే మా భూమి ఫస్ట్ వద్దన్నారు. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ భూమి కావాల్సిన అవసరం ఉంటుందని మళ్ళీ పిలిపించారు. మళ్ళీ ఆర్డీఓ గారు పిలిపించి మాకు మీకు భూమి అవసరం లేదంటే అప్పటికి రెండో పేపర్ స్టేట్మెంట్ కూడా పడ్డది. కానీ మరి 5 ఏళ్ళు అవుతుంది వాళ్ళకి ఇచ్చి మాకు అదే పైసలు ఇస్తారా ఎట్లా అని మేము అంటే మేము అంతే ఇస్తామని జబర్దస్త్గా మాకు పైసలు ముట్ట ముందుగా రోడ్డు పోసింది. రోడ్డు పోస్తే మేము హైకోర్టు పోయినాం. హైకోర్టు పోయి స్టే తెచ్చినాం. అయినా ఆపలే, అది పోసిండు. పోసినాక మేము కలెక్టర్ గారి దగ్గర పోమంటే కలెక్టర్ గారి దగ్గర పోయినాం, మినిస్టర్ దయాకర్ దగ్గర పోయినాం, ఎమ్మెల్యే చల్లధర్మారెడ్డి గారి ఇంటి చుట్టూ తిరిగినాం. కలెక్టర్ దగ్గర 10 సార్లు పోతే మాకు ఎలాంటి అధికారం లేదండి, మీ పైసలు బ్యాంకులో అయినా ఇస్తాం, మీరు తీసుకోపోతే అంటే ఇక భయం కొద్దీ పైసలు తీసుకొని మీరు ఏమంటే అప్పీల్ పోండి అన్నారు. 5 సంవత్సరాలు లేట్ అయినాక అప్పీల్ పోతే అప్పీల్ పోయినాం. అప్పీల్ పోతే 3 సంవత్సరాలు గడిచింది. గడిచినాక మా పైసలకు ఆ జడ్జి గారు ఆ లెక్కలన్నీ చేసుకొని మాకు నష్టం జరిగిందని ఆ అమౌంట్ కింద ఇయ్యమని 6 నెలల కిందనే ఆర్డర్ ఇచ్చేసిండు. వీళ్ళకి rto office పంపిండు. పంపితే వీళ్ళు ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఏం లేదు. మళ్ళీ లాయర్ గారిని అప్రోచ్ అయితే ఆ ఎగ్జిక్యూటివ్ పిటిషన్ వేయడం వల్ల మళ్ళీ మిగతా ఏది వీళ్ళకు అటాచ్డ్కు జప్తుకు నోటీసులు పంపిండు. అధికారులు హైకోర్టు నుంచి వచ్చింది ఇవాళ.
అంటే మామూలుగా భూమి ఎవరెవరి పేరు మీద ఉంది? ఎంత ఉన్నాయి?
నా పేరు మన 10 ఎకరాల పైన ఉంది. మా బిడ్డ పేరు 7 ఎకరాలు ఉంది. 7 ఎకరాలు ఉంది. మొత్తం 20 ఎకరాల భూమి.
సర్వే.